Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి కామెడీ ఫ్యాంటసీ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే ఎన్ను స్వంతం పుణ్యాలన్. Now let's start our video. Open చేస్తే ఒక ఫ్యామిలీలో ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యి ఒక మగబిడ్డకి జన్మనిస్తుంది. అందువల్ల అందరూ కూడా ఆ బాబు భగవంతుని ఆశీర్వాదం అనుకుని అతని పేరు థామస్ అని పెడతారు. ఆ తర్వాత థామస్ పెరిగి పెద్దవాడయ్యి స్కూల్కి వెళ్తాడు. థామస్కి ఒక అమ్మాయి అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఆ అమ్మాయిని చూసి ఆ థామస్ నవ్వుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి తన ఫ్రెండ్ వచ్చి ఒక లెటర్ ఇచ్చి ఈ లెటర్ని తీసుకుని వెళ్ళి ఆ అమ్మాయికి ఇవ్వు అంటాడు. థామస్ వెంటనే ఆ లెటర్ని ఆ అమ్మాయికి ఇస్తాడు. ఆ లెటర్ని చూసిన ఆ అమ్మాయి నాకు మలయాళం చదవడం రాదు అని అంటుంది. దాంతో ఆ అమ్మాయి ఫ్రెండ్ వెంటనే సరే అయితే నేను చదువుతాను అని చెప్పి ఆ లెటర్ని తీసుకుని ఇందులో నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అని రాసి ఉంది అని చెప్తుంది. దాంతో ఆ అమ్మాయి వెంటనే థామస్ని చూసి ఇదేమిటి, అయినా మన ఏజ్ ఏమిటి, మనం ఇంకా పెద్దవాళ్ళం కాలేదు, నువ్వు ఇప్పుడే అలా ఆలోచిస్తున్నావా అని ఆ థామస్తో అంటుంది. దాంతో పక్కన ఉన్న అమ్మాయిలందరూ కూడా గట్టిగా నవ్వడం మొదలు పెడతారు. థామస్ వెంటనే తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి నీ వల్లే నేను ఇప్పుడు ఒక జోకర్నయ్యాను అని తిడుతూ ఉంటాడు. దానికి థామస్ ఫ్రెండ్ మాత్రం ఆ అమ్మాయి ఒప్పుకుంటుందని నాకు అనిపించింది, అందుకే అలా రాశాను అని చెప్తూ ఉంటాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. థామస్ పెరిగి పెద్దవాడవుతాడు. థామస్ ఒక చర్చిలో ఫాదర్గా వర్క్ చేస్తూ ఉంటాడు. కానీ అక్కడ ఇంకొక చర్చ్ ఫాదర్ కూడా ఉంటాడు. అతని పేరు నికోలస్. ఆ నికోలస్ మాత్రం థామస్ని అస్సలు ఇష్టపడకుండా ప్రతి చిన్న విషయానికి కూడా థామస్ని తిడుతూ ఆ థామస్తోనే ఎక్కువ పని చేపిస్తూ నీకు అసలు ఒక్క పని కూడా సరిగ్గా చేయడం రాదు అంటూ తనని తిడుతూ కోపంతో ఆ థామస్ని కూడా ఒక చెంపదెబ్బ కొడతాడు. ఆ తర్వాత రోజు చర్చికి చాలా మంది జనాలు వచ్చి ఉంటారు. అక్కడ ఆ ఫాదర్ నికోలస్ గురించి ఒక వీడియో ప్లే అవుతూ ఉంటుంది. ఆ వీడియోలో నికోలస్ ఎంత మంచివాడు, ఎన్ని సంవత్సరాల నుంచి ఆ చర్చిలో సేవలు చేస్తున్నాడు అని చెప్తూ ఉంటారు. కానీ ఆ నెక్స్ట్ మినిటే నికోలస్ అమ్మాయిలాగా డ్యాన్స్ చేసే వీడియోని, అదేవిధంగా చర్చిలో ఉండి అక్కడ ఎవరికీ తెలియకుండా మందు తాగి మత్తులో చిందులేసిన వీడియోని కూడా ప్లే చేస్తారు. ఇదంతా చూడగానే నికోలస్ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఇప్పటి వరకు ఈ జనాలందరినీ కూడా గొర్రెల్ని చేసి నమ్మించాను, రేపటి నుంచి నా మాట నమ్ముతారో లేదో, నా చర్చికి వస్తారా లేదో అని కంగారు పడుతూ అయినా ఇదంతా కూడా ఎవరు చేసి ఉంటారో అని ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క ఆ చర్చ్ ట్రస్టీ ఇదంతా చూసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే నికోలస్కి చాలా కోపంతో ఆ థామస్ని చాలా దూరంగా కొండల మీద ఉన్న చర్చికి ట్రాన్స్ఫర్ చేస్తాడు. అయితే ఆ కొండల్లో ఉన్న చర్చిలో ఉన్న ఫాదర్ చాలా స్ట్రిక్ట్ గా ఉంటాడు.
ఆ కొండల్లో ఉన్న చర్చి దగ్గరికి వెళితే మంచి గుణపాఠం థామస్ నేర్చుకుంటాడు అని నికోలస్ ఆలోచించి ఆ థామస్ ని కొండల్లో ఉన్న ఆ చర్చి దగ్గరికి పంపించాలి అని అనుకుంటాడు. ఫైనల్ గా ఆ థామస్ కి ట్రాన్స్ఫర్ లెటర్ కూడా వస్తుంది. దాంతో ఆ థామస్ ఫ్రెండ్స్ అందరికీ కూడా బాయ్ చెప్పి ఇంకో చర్చి దగ్గరికి వెళుతూ వెళుతూ దారి మధ్యలో వాళ్ళ సిస్టర్ ని కూడా కలుస్తాడు. ఆ తర్వాత మెల్లగా కొండల మీద ఉన్న ఆ చర్చి దగ్గరికి రీచ్ అవుతాడు. అక్కడికి వెళ్లి డోర్ ని నాక్ చేయగా అక్కడ ఎవ్వరూ ఉండరు. దాంతో థామస్ కిటికీ పైకెక్కి చూస్తూ ఉండగా ఇంతలో వెనక నుంచి ఎవరో తనని పిలుస్తూ ఉంటారు. థామస్ వెంటనే వెనక్కి తిరిగి చూడగా అక్కడ ఒక ఫాదర్ మరియు ఒక అబ్బాయి ఉంటారు. ఆ ఫాదర్ మాత్రం థామస్ తో ఏమీ మాట్లాడకుండా తను వెంటనే చర్చి లోపలికి వెళ్తాడు. కొంతసేపటి తర్వాత ఇద్దరు నన్స్ అక్కడికి ఫుడ్ని తీసుకుని రాగా ఫాదర్ ఆ థామస్ ని చూసి మాట్లాడుతూ, నువ్వు ఇక్కడ పని చెయ్యాలి అనుకుంటే నేను చెప్పిందంతా చెయ్యాలి అని చెప్తాడు. దాంతో థామస్ వెంటనే ఆ ఫాదర్ ని ఏదో అడగాలి అని ట్రై చేయబోతూ ఉంటాడు. అయితే ఆ ఫాదర్ మాత్రం చాలా కోపంగా ఆ థామస్ ని చూస్తూ, నువ్వు నన్నేమీ అడక్కు, ఇక్కడి నుంచి నీ రూమ్ లోకి వెళ్ళు అని అంటాడు. దాంతో అక్కడ ఉన్న కుమార్ అనే ఒక అబ్బాయి వెంటనే థామస్ కి తన రూమ్ ని చూపిస్తాడు. థామస్ ఆ రూములోకి వెళ్ళి చూడగా ఆ రూములో చాలా సామాన్లు ఉంటాయి. అయినప్పటికీ థామస్ చాలా అలసిపోయి ఉండడంతో వాటన్నిటి గురించి పట్టించుకోకుండా వెంటనే సోఫాలో పడుకొని నిద్రపోతాడు. ఆ తర్వాత రోజు నుంచి థామస్ పని స్టార్ట్ అవుతుంది. చర్చిలో ప్రేయర్ చేయడం, అక్కడ ఉన్న పిల్లల్ని చదివించడం, సామాన్లని తీసుకురావడం, ఇలా పని చేస్తూ మెల్లమెల్లగా థామస్ తను ఉండే రూమ్ని కూడా క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అక్కడ ఉన్న సామాన్లన్నింటినీ కూడా బాగా క్లీన్ చేసి వాటి ప్లేసుల్లో ఉంచుతాడు. దానివల్ల ఆ రూమ్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఆ తర్వాత రోజు థామస్ పిల్లల్ని చదివిస్తూ ఉండగా అప్పుడే అక్కడికి ఫాదర్ వచ్చి థామస్ని చూసి, ఇంకొక చర్చికి వెళ్ళి ఆ ఫాదర్తో కొద్దిగా డిస్కస్ చేయడానికి వెళుతున్నాను, నేను ఇక్కడికి తిరిగి రావడానికి రెండు రోజులు పడుతుంది, సో అప్పటి వరకు నువ్వు ఈ చర్చిని చాలా జాగ్రత్తగా చూసుకో అని చెప్పి ఆ ఫాదర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదే రోజు రాత్రి వర్షం కూడా చాలా ఎక్కువగా కురుస్తూ ఉంటుంది. థామస్ మాత్రం తన రూమ్ లో ల్యాప్టాప్ ని ఓపెన్ చేసి ఇన్స్టాగ్రామ్ ని చూస్తూ ఉంటాడు. అదే సమయంలో సడన్ గా కరెంట్ పోతుంది. ఆ నెక్స్ట్ మినిట్టే తన రూమ్ డోర్ ని ఎవరో కొడుతున్నట్లుగా శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దాన్ని విన్న థామస్ ఒక్కసారిగా భయపడిపోయి, ఇంత రాత్రి అయ్యింది, ఇప్పుడు ఎవరు వచ్చి ఉంటారో అని ఆలోచిస్తూ మెల్లగా వెళ్లి డోర్ ని ఓపెన్ చేయగా బయట ఒక అమ్మాయి మరియు అబ్బాయి నిలబడి ఉంటారు. వాళ్ళు ఆ థామస్ ని చూసి, కొంతమంది మమ్మల్ని వెంబడిస్తున్నారు, ప్లీజ్ కొంచెం సేపు మమ్మల్ని ఇక్కడే దాక్కొనివ్వండి అని చెప్తారు. దాంతో వాళ్ళిద్దరికి హెల్ప్ చెయ్యాలి అని థామస్ ఆలోచించి వెంటనే వాళ్ళని లోపలికి పిలుస్తాడు. వాళ్ళలో అమ్మాయి పేరు మీరా కాగా ఆమె బాయ్ ఫ్రెండ్ పేరు శైలేష్. మీరా లోపలికి వెళ్లి రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. థామస్ మరియు శైలేష్లు హాల్లో కూర్చుని ఉంటారు. సడన్ గా ఆ సమయంలో మళ్ళీ ఎవరో డోర్ని కొడతారు. థామస్ వెళ్లి ఆ డోర్ని ఓపెన్ చేసి చూడగా అక్కడికి ఇద్దరు వ్యక్తులు వచ్చి నిలబడి ఉంటారు. వాళ్ళల్లో ఒక వ్యక్తి ఆ థామస్ని చూసి, ఇక్కడికి ఒక అమ్మాయి అబ్బాయి ఎవరైనా వచ్చారా, మేము వాళ్ళని వెతుక్కుంటూ వచ్చాము అని అడుగుతారు. దానికి ఆ థామస్ మాట్లాడుతూ, లేదు ఇక్కడికి ఎవరూ రాలేదు అని చెప్పడంతో వాళ్ళు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
లోపల ఉన్న మీరా ఆ శైలేష్తో మాట్లాడుతూ నువ్వు నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అని అంటుంది. ఆ సమయంలో థామస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమయ్యింది అని అడుగుతాడు. దానికి ఆ శైలేష్ సమాధానం చెప్తూ, నా ఫ్రెండ్కి ఇప్పుడు నా అవసరం చాలా ఉంది, ఒక పని మీద నన్ను పిలిచాడు, నేను కొద్దిసేపటి తర్వాత ఇక్కడికి వస్తాను, అప్పటి వరకు మీరా ఇక్కడే ఉండమని చెప్పాను కానీ దానికి మీరా ఒప్పుకోవడం లేదు అని చెప్తాడు. అయితే మీరా మాత్రం నీతో నేను కూడా వస్తాను అని అంటుంది. దానికి ఆ శైలేష్, మనమిద్దరం కలిసి వెళితే ఖచ్చితంగా దొరికిపోతాం, నువ్వు ఇక్కడ సైలెంట్గా ఉండు, నేను వెంటనే వచ్చేస్తాను అని ఆ మీరాకి థామస్కి చెప్పి వెహికల్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడ షాకింగ్ విషయం ఏమిటి అంటే ఆ శైలేష్ దగ్గర బండి కూడా ఉంటుంది. టూ అవర్స్ గడిచినా కూడా శైలేష్ తిరిగి రాడు. శైలేష్ కోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఆ థామస్కి బాగా నిద్ర పడుతుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ కుమార్ చర్చి దగ్గరికి వచ్చి చర్చి డోర్ ఓపెన్లో ఉండడం, థామస్ టేబుల్ మీద నిద్రపోవడాన్ని చూసి నువ్వు ఇక్కడ ఎందుకు నిద్రపోతున్నావు, అయినా డోర్స్ ఎందుకు ఓపెన్లో ఉన్నాయి అని అడుగుతాడు. దానికి ఆ థామస్ కుమార్తో నిన్న నాకు చాలా వేడిగా అనిపించింది, అందుకే డోర్స్ అన్నిటినీ ఓపెన్ చేశాను అని అబద్ధం చెప్తాడు. అయితే ఆ మాటలు విన్న కుమార్ మాత్రం నిన్న బాగా వర్షం పడింది, మరి నీకు ఎలా వేడిగా అనిపించింది, ఏది పడితే అది మాట్లాడతావని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కుమార్ వెళ్ళిపోగానే థామస్ వెంటనే వెళ్ళి ఆ మీరాని నిద్ర లేపి రాత్రి శైలేష్ తిరిగి రాలేదు అని చెప్పడంతో ఆ మీరా శైలేష్కి కాల్ చేయగా శైలేష్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. అది చూసి ఇద్దరు కూడా చాలా కంగారు పడతారు. ఆ తర్వాత థామస్ మీరాని చూసి, ఇలా చూడు మీరా, ఇప్పుడు చర్చికి చాలా మంది జనాలు వస్తారు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్తాడు. దానికి మీరా నేను ఎక్కడికి వెళ్ళాలి అని అంటుంది. ఆ మాటలు విన్న థామస్, ఇక్కడ దగ్గరలో ఒక మార్కెట్ ఉంది, అక్కడ నీకు ఏదో ఒక వెహికల్ దొరుకుతుంది, అక్కడి నుంచి నువ్వు మీ ఇంటికి కూడా వెళ్ళవచ్చు అని చెప్పడంతో ఆ మాటలు విన్న మీరా ఏడవడం మొదలు పెడుతుంది. అది చూసిన థామస్ ఆ మీరాని కూల్ చేసి, ఎవరైనా నిన్ను నా రూమ్లో చూశారంటే పెద్ద ప్రాబ్లం అవుతుంది, అందరూ నా గురించి ఫాదర్ రాత్రి అమ్మాయితో ఎంజాయ్ చేశాడు అనుకుంటారు, నన్ను కూడా ఈ చర్చిలో నుంచి బయటికి పంపించేస్తారు, ప్లీజ్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, ఈ గ్రామంలోని వాళ్ళకి తెలిస్తే నన్ను బాగా కొడతారు, నేను స్నానం చేసి నా పని మీద వెళ్తాను, నువ్వు నీ దారి చూసుకో అని చెప్పి ఆ రూమ్ నుంచి బయటికి రాగానే ట్విస్ట్ ఏమిటి అంటే అక్కడ ఫాదర్ నిలబడి ఉంటాడు. ఆ ఫాదర్ని చూసిన థామస్, మీరు టూ డేస్ తర్వాత వస్తానన్నారు కదా అని అడుగుతాడు. దానికి ఆ ఫాదర్ ఎక్కువగా క్వశ్చన్లు వేయకుండా ప్రేయర్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ చెయ్యి అని చెప్తాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి చర్చిలో ప్రేయర్ కూడా స్టార్ట్ అవుతుంది. పని మనిషి థామస్ రూమ్లోకి వెళ్ళగా అది చూసిన థామస్ గుండె వేగం పెరిగిపోతూ ఉంటుంది. మీరా వెంటనే బాత్రూంలోకి వెళ్ళి దాక్కుంటుంది. పని మనిషి ఆ రూమ్లోకి వెళ్ళి చూడగా అక్కడ ఆ రూమ్లో ఒక పెద్ద వెంట్రుక కనిపిస్తుంది. దాన్ని చూసిన ఆ పని మనిషి ఫాదర్ థామస్ రూమ్లో ఇంత పెద్ద వెంట్రుక ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడ తనకి ఒక బొమ్మ కనిపిస్తుంది. ఆ బొమ్మను చూసిన పని మనిషి ఈ వెంట్రుక ఆ బొమ్మదే అయి ఉంటుంది, నేనే తప్పుగా అర్థం చేసుకుంటున్నాను అని అనుకుంటుంది. ఆ తర్వాత పని మనిషి వెంటనే ఆ టాయిలెట్లోకి వెళ్ళి అక్కడంతా కూడా క్లీన్ చేస్తుంది. లక్కీగా ఆ పని మనిషి మీరాను మాత్రం చూడదు. ఆ తర్వాత కొంచెం సేపటికే థామస్ చాలా భయపడుతూ ఆ రూమ్లోకి వెళ్ళగా మీరా ఆ థామస్ని చూసి నువ్వేమీ భయపడకు, నన్ను ఎవరూ చూడలేదు అని చెప్తుంది. ఆ తర్వాత టెన్షన్లో థామస్ తింటూ మీరాకి ఒక బనానా ఇచ్చి శైలేష్ అడ్రస్ గురించి అడుగుతాడు. ఆ మాటలు విన్న మీరా మాత్రం నాకు శైలేష్ అడ్రస్ ఏమీ తెలియదు అని అంటుంది. దాంతో ఒక్కసారిగా ఆ థామస్ షాక్ అవుతాడు. ఇప్పుడు ఎలా ఆ శైలేష్ని వెతకాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో థామస్ వెంటనే ఆ మీరాని చూసి నువ్వు దాక్కుని ఉండు అని చెప్పి ఆ తర్వాత థామస్ తనే స్వయంగా గ్రామంలోకి వెళ్ళి మీరెవరైనా ఒక అబ్బాయి బైక్ మీద వెళ్ళడం చూశారా అని అడుగుతాడు. కానీ అందరూ కూడా మేము ఎవరమీ చూడలేదు అని చెప్తూ ఉంటారు. దాంతో థామస్ తిరిగి చర్చి వైపు వస్తూ ఉండగా ఒక ప్లేస్లో చాలా మంది గుమికూడి ఉంటారు. అదే సమయంలో అక్కడికి పోలీసులు కూడా వచ్చి ఉంటారు. అక్కడ పోలీసులకి ఒక బైక్ పైనుంచి కింద పడిపోయి దొరికి ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాత్రి ఎవరో కింద పడినట్లుగా శబ్దం వినిపించింది అని చెప్తారు. ఆ మాటలు విన్న థామస్ ఈ బైక్ శైలేష్దే, బహుశా శైలేష్ ఈ కొండపై నుంచి రాత్రి కింద పడి చనిపోయి ఉంటాడు అనుకుని చర్చికి వచ్చాక ఈ విషయాన్ని మాత్రం ఆ మీరాకి చెప్పే అంత ధైర్యం చేయలేక నాకు ఆ శైలేష్ గురించి ఏ విషయం తెలియలేదు, ఇప్పటి వరకు అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంది అని అబద్ధం చెప్తాడు. ఆ తర్వాత రోజు థామస్ ఫాదర్తో కలిసి ఒక పని మీద గ్రామంలోకి వెళ్తాడు. మరోపక్క మీరా రూమ్లో ఏదో వెతుకుతూ ఉంటుంది. థామస్ మరియు ఫాదర్ తమ పని అంతా పూర్తి చేసుకుని రాత్రి చర్చికి తిరిగి వస్తారు. ఆ రోజు రాత్రి థామస్ తన రూమ్లోకి వెళ్ళి చూడగా అక్కడ మీరా స్పృహ లేకుండా పడి ఉంటుంది. థామస్ వెంటనే మీరాని ఎత్తి బెడ్ మీద పడుకోబెట్టి తనని లేపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ తను మాత్రం స్పృహలో ఉండదు. అయితే కొంతసేపటి తర్వాత ఎవరో థామస్ డోర్ని కొడుతూ ఉంటారు. దాంతో థామస్ ఎవరా అని వెళ్ళి చూడగా అక్కడికి ఫాదర్ నికోలస్ కొంతమంది వ్యక్తులతో కలిసి ఆ చర్చి దగ్గరికి వచ్చి ఉంటాడు. ఆ నికోలస్ థామస్తో మాట్లాడుతూ, నేను ఒక డాక్యుమెంటరీ షూట్ చేయడం కోసం ఈ చర్చి దగ్గరికి వచ్చాను, వీళ్ళందరూ కూడా మా నాటకం కంపెనీకి చెందిన వాళ్ళు, మేము ఇక్కడే పడుకుంటాము అని అంటాడు. ఆ మాట వినగానే థామస్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. లోపల ఆ మీరా స్పృహ లేకుండా ఉండడంతో ఆ థామస్ చాలా భయపడిపోతూ ఉంటాడు. నికోలస్ మాత్రం ఆ థామస్ని చూసి నేను నీ బెడ్రూమ్లో పడుకుంటాను అని అంటాడు. దానికి థామస్, మీరు మరియు మీ టీం అందరూ కూడా హాల్లో పడుకోండి, నేను నా బెడ్రూమ్లో పడుకుంటాను అంటాడు. కానీ నికోలస్ ఎప్పుడూ కూడా ఆ థామస్ మాటలు వినే టైప్ కాదు కాబట్టి తను వెంటనే థామస్ బెడ్రూమ్లోకి వచ్చి తన బట్టల్ని తీసుకుని స్నానం చేయడానికి వెళ్తాడు. దాంతో థామస్ ఇదే కరెక్ట్ టైం అని భావించి స్పృహ కోల్పోయి ఉన్న మీరా బాడీని బెడ్ కింద దాచిపెట్టి తను ఎవరికీ కనిపించకుండా ఉండడం కోసం తన మీద బట్టలు వేస్తాడు. ఆ తర్వాత రోజు థామస్ నిద్ర లేచి చూడగా తన ఎదురుగా ఆ మీరా కూర్చుని ఉంటుంది. థామస్ ఆ మీరాని చూసి నువ్విక్కడేం చేస్తున్నావు అని అడుగుతాడు. దానికి మీరా, నేను మార్నింగ్ లేచి చూసేసరికి బెడ్ మీద వేరే వ్యక్తి ఎవరో పడుకుని ఉన్నారు, అందువల్లే నేను ఇక్కడికి వచ్చాను అని అంటుంది. నికోలస్ రెడీ అయ్యి అప్పుడే బయటికి రాబోతూ ఉండడం చూసిన థామస్ ఆ మీరాని వెంటనే దాక్కోమని చెప్తాడు.
ఆ తర్వాత వాళ్ళందరూ కూడా చర్చి బయట సమావేశం అవుతారు. అప్పుడు ఆ చర్చి ఫాదర్ని పిలిపించి అతన్ని ఆ చర్చి గురించి క్వశ్చన్స్ అడిగి ఆ చర్చిని డాక్యుమెంటరీ తీసే పని స్టార్ట్ చేస్తారు. లోపల మాత్రం ఆ థామస్ ధైర్యం చేసి ఆ మీరాని చూసి, నీ బాయ్ ఫ్రెండ్ శైలేష్ కొండ మీద నుంచి కింద పడి చనిపోయాడు, కానీ డెడ్ బాడీ మాత్రం దొరకలేదు, అతని బైక్ మాత్రం దొరికింది అని చెప్తాడు. ఆ మాటలు విన్న మీరా గట్టిగా ఏడవడం స్టార్ట్ చేసి, శైలేష్ చనిపోతే నువ్వు ఈ విషయాన్ని నాకు ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అని థామస్ని అరుస్తూ, ఇప్పుడు నేను ఒకవేళ మా నాన్న ఇంటికి వెళితే మా నాన్న నన్ను చంపేస్తాడు, కానీ శైలేష్కి ఏమీ జరిగి ఉండదు, మనం అతని బాడీని వెతకాలి, ఆ విషయంలో నువ్వే నాకు సహాయం చెయ్యాలి అని అంటుంది. అయితే ఆ మాటలు విన్న థామస్ మాత్రం మీరాని చూసి, నువ్వు నన్ను అనవసరంగా చిక్కుల్లో పడేస్తున్నావు, నీకు నేను ఎటువంటి సహాయం చెయ్యలేను, ప్లీజ్ నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపో అంటాడు. మీరా మాత్రం థామస్కి తనతో దిగిన ఒక ఫోటోని చూపిస్తూ, నువ్వు నాకు హెల్ప్ చేయకపోతే ఈ ఫోటోని నేను బయట అందరికీ చూపిస్తాను అని బెదిరిస్తుంది. థామస్ ఆ ఫోటోను చూసి భయపడిపోయి మీరా దగ్గర ఉన్న ఫోన్ని లాక్కోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ సరిగ్గా అదే సమయంలో ఇద్దరు చిన్న అమ్మాయిలు అక్కడికి వచ్చి వాళ్ళిద్దరిని చూసి ఆ అమ్మాయిలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ పిల్లలు తమను చూసేసారేమో అని ఆ థామస్ చాలా భయపడుతూ ఉంటాడు. ఆ రోజు రాత్రి నికోలస్ మరియు తన ఫ్రెండ్స్ అందరూ కూడా డాక్యుమెంటరీ కంప్లీట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అదేవిధంగా ఫాదర్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లోపల థామస్ మాత్రం మీరాని చూసి, నీ సామాన్లన్నింటినీ తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్తూ ఉంటాడు. దాంతో మీరా తన సామాన్లన్నింటినీ కూడా ప్యాక్ చేసుకుంటూ ఉండగా అప్పుడే చాలా మంది ప్రజలు గట్టిగా అరుస్తూ చర్చి దగ్గరకు వచ్చి నిలబడతారు. బయట అంతమంది అరవడం చూసిన థామస్ మాత్రం చాలా భయపడిపోతూ ఈ మీరా గురించి వాళ్ళందరికీ తెలిసిపోయిందేమో అని భయపడుతూ ఉంటాడు. వెంటనే ఫాదర్ బయటకు వచ్చి వాళ్ళందరినీ చూసి ఏమైంది అని అడుగుతాడు. దానికి వాళ్ళందరూ కూడా ఫాదర్ని చూసి, ఫాదర్ మేము ఒక దొంగ ఇటువైపుగా రావడాన్ని చూశాం, మేము అతన్నే వెతుకుతూ ఇక్కడికి వచ్చాము అని చెప్తారు. ఆ దొంగ గురించి మాట వినగానే థామస్ వెంటనే బయటకు వచ్చి కుమార్ని చూసి, పద నేను కూడా మీతో పాటు ఆ దొంగని వెతకడానికి వస్తాను అని చెప్తాడు. ఆ తర్వాత అందరూ కూడా అక్కడి నుంచి ఆ దొంగని వెతకడం కోసం వెళ్ళిపోతారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత థామస్ వాళ్ళందరినీ చూసి, నేను నా బట్టల్ని చేంజ్ చేసుకుని వస్తాను, మీరందరూ కూడా వెళ్ళండి అని చెప్పి తను వెంటనే థామస్ తన రూమ్లోకి వెళ్ళి షర్టు వేసుకుంటూ ఆ మీరాని చూసి, బయట దొంగ తిరుగుతున్నాడు, అసలు డోర్ని మాత్రం ఓపెన్ చేయకు, నేను కొద్దిసేపటి తర్వాత వస్తాను అని చెప్తాడు. అయితే మీరా మాత్రం ఆ థామస్ని చూసి రూములోకి చూడు అని సైగ చేస్తుంది. థామస్ వెంటనే లోపలికి వెళ్ళి చూడగా అక్కడ ఒక భయంకరమైన వ్యక్తి ఉంటాడు. అతను వెంటనే పైనుంచి కిందకి దిగి వస్తూ ఉంటాడు. థామస్ చాలా భయపడిపోతూ ఆ వ్యక్తిని చూసి నువ్వెవ్వరూ అడగ్గా తను మాత్రం ఆ థామస్ ని చూసి నేను దొంగ అని అంటాడు. థామస్ ఎలాంటి సిచ్యువేషన్ లో ఇరుక్కుపోయాడు అంటే దొంగ ఆ రూమ్ లో వచ్చాడన్న విషయం థామస్ ఎవరికీ చెప్పలేడు. ఒకవేళ ఆ విషయం అందరికీ తెలిస్తే ఆ రూమ్ లో ఉన్న అమ్మాయి అయినటువంటి మీరా గురించి కూడా అందరికీ తెలిసిపోతుంది. అంటే ఆ థామస్ రెండు విధాలుగా ఇరుక్కుపోయి ఉంటాడు.
కొంతసేపటి తర్వాత ఆ దొంగ ఒక ప్లేస్లో కూర్చుని ఉండగా థామస్ మరియు మీరా ఇద్దరూ వెళ్ళి ఆ దొంగని పట్టుకోవడానికి ట్రై చేస్తారు. కానీ ఒక్కసారిగా ఆ దొంగ చేతులన్నీ విడిపించుకుని చాలా బలంగా ఆ థామస్ని పొట్టలో గుద్దడంతో థామస్కి చాలా పెయిన్ వస్తుంది. ఆ దొంగ వెంటనే మీరాని చూసి, మీ నాన్న వల్ల నేను ఒకసారి పట్టుబడిపోయేవాడిని, కావాలంటే ఆ కోపాన్ని కూడా ఇప్పుడు మీ మీద చూపించగలను, అందుకే సైలెంట్గా కూర్చోని అంటాడు. ఆ తర్వాత ఆ దొంగ వెంటనే థామస్ని చూసి వైన్ బాటిల్స్ ఎక్కడ ఉన్నాయి అని అడుగుతాడు. థామస్ వెంటనే ఆ దొంగను చూసి స్టోర్ రూమ్ లో ఉన్నాయి అని చెప్తాడు. దాంతో ఆ దొంగ వెంటనే ఆ థామస్ మరియు మీరాల ఫోటోని తీసుకుని బెడ్రూమ్ పైన ఉన్న ప్లేస్ లో నుంచి బయటికి వెళ్లి వైన్ బాటిల్ ని తీసుకుని మళ్ళీ లోపలికి వచ్చి ఆ థామస్ ను కూడా మందు తాగమని చెప్తాడు. కానీ థామస్ మాత్రం మందు తాగడు. ఆ తర్వాత కొద్దిసేపు మాట్లాడుకుని అందరూ కూడా పడుకుంటారు. ఆ తర్వాత రోజు మార్నింగ్ కుమార్ చర్చి దగ్గరకు వచ్చి చర్చ్ డోర్ ని ఓపెన్ చేసి అక్కడ కొన్ని వైన్ బాటిల్స్ మరియు కొన్ని వస్తువులు కనిపించకపోవడంతో ఆ కుమార్ వెంటనే వచ్చి థామస్ డోర్ ని కొడుతూ, థామస్ తొందరగా లెయ్యి, చర్చిలో ఉన్న కొన్ని వస్తువులు దొంగలించబడ్డాయి అని చెప్తాడు. ఆ మాటలు విన్న థామస్ వెంటనే లోపల ఉన్న మీరా మరియు ఆ దొంగను చూసి, మీరు ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళాలి, కొద్దిసేపట్లో ఇక్కడికి పోలీసులు వస్తారు అని చెప్తాడు. ఆ వెంటనే పోలీసులు కూడా అక్కడికి వచ్చి స్టోర్ రూమ్ ని చెక్ చేసి ఇక్కడ ఏమైందో తెలుసుకోవడం కోసం పోలీస్ కుక్కల్ని ఇక్కడికి తీసుకుని వస్తాము అని అంటారు. అయితే ఆ ఫాదర్ మాత్రం లేదు లేదు, ఇక్కడికి కుక్కల్ని మాత్రం తీసుకురావద్దు, కుక్కలకి ఈ చర్చి లోపలికి ఎలో లేదు అని చెప్తాడు. దాంతో పోలీసులు కూడా లోపలికి వెళ్లకుండా ఆగిపోతారు. అలా పోలీసులు అక్కడి నుంచి తిరిగి వెళుతూ ఉండగా థామస్కి ఆ ఇన్స్పెక్టర్ని చూడగానే తన ఫ్రెండ్ అని గుర్తుకు వస్తుంది. నిజానికి వాళ్ళిద్దరూ కూడా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి అసలు కలిసి ఉండరు. అందువల్ల ఫస్ట్ టైం చూడగానే గుర్తుపట్టరు, కానీ ఆ తర్వాత గుర్తుపడతారు. అలా ఇద్దరూ కూడా చాలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ ఇన్స్పెక్టర్ థామస్ని చూసి, ఒకవేళ నీకేదైనా అవసరం వస్తే నాకు వెంటనే చెప్పు, నేను నీ కోసం ఆ పని చేసి పెడతాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న థామస్కి కొద్దిగా కాన్ఫిడెన్స్ వస్తుంది. తను వెంటనే లోపలికి వెళ్ళి ఆ దొంగను చూసి, నువ్వు నన్ను చంపడానికి ట్రై చేస్తే నా పోలీస్ ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాడు నీ అంతు చూస్తాడు అని చెప్పి, నేను కొద్దిసేపటి తర్వాత మళ్ళీ ఇక్కడికి తిరిగి వస్తాను, ఈలోపు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్తాడు. ఆ సమయంలోనే ఫాదర్ థామస్ని పిలిచి, నువ్వు ఫినరల్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తావా? కొంచెం సేపట్లోనే మనం అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి తొందరగా పనులన్నీ చెయ్యి, ఈ ఇన్విటేషన్ కార్డ్స్ని అందరికీ ఇవ్వు అని చెప్తాడు. దానికి సరే అని చెప్పిన థామస్ మళ్ళీ తన రూమ్లోకి వస్తాడు. కానీ అప్పటికి కూడా ఆ దొంగ మరియు ఆ రూమ్లో ఉన్న మీరా అక్కడే ఉంటారు. ఆ దొంగ మాత్రం, నేను ఈ చర్చిలో ఉన్న బంగారం క్రాస్ని దొంగిలించడం కోసమే ఇక్కడికి వచ్చాను, నువ్వు ఆ క్రాస్ని దొంగిలించడానికి సహాయం చేయకపోతే నేను ఈ అమ్మాయిని చంపేస్తాను అని ఆ థామస్ని బెదిరిస్తాడు. అయితే ఆ మాటలు విన్న థామస్ మాత్రం, నాకు ఆ క్రాస్ గురించి నాకేమీ తెలియదు, ఇవన్నీ వదిలేయి, నువ్వు ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి నీకెంత మనీ కావాలో చెప్పు అని అంటాడు.
ఆ మాటలు విన్న దొంగ, సరే అయితే నువ్వు నాకు ఒక పది లక్షలు మనీ ఇవ్వు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అంటాడు. కానీ పాపం ఆ థామస్ దగ్గర అంత డబ్బులైతే ఉండవు. దాంతో ఆ థామస్ చాలా సైలెంట్ అయిపోతాడు. థామస్ వెంటనే ఆ దొంగను చూసి, ఇది బ్రిటిష్ వాళ్ళ కాలం లాంటి లాక్, దాన్ని ఎలా ఓపెన్ చేయాలో నాకు తెలియదు అని చెప్తాడు. దొంగ వెంటనే ఆ థామస్ కి కొన్ని మ్యాప్స్ ని చూపిస్తూ ఇవి ఆ లాక్ ని ఓపెన్ చేయడానికి యూజ్ అవుతాయి అని చెప్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో బయట నుంచి ఆ ఫాదర్ మళ్ళీ థామస్ ని పిలుస్తాడు. థామస్ వెంటనే ఆ దొంగ మరియు మీరాని చూసి, సరే అయితే నేను ప్రస్తుతం ఒక పని మీద బయటికి వెళ్తున్నాను, దీని గురించి తర్వాత ఆలోచిద్దామని చెప్పి ఒక పేపర్ పీస్ ని అక్కడే పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ఫాదర్ మరియు థామస్ గ్రామంలోని ఒక ఫ్యూనరల్ ని చేస్తారు. థామస్ మాత్రం ఫాదర్ ని అక్కడే వదిలిపెట్టి తను వెంటనే తన ఇన్స్పెక్టర్ పోలీస్ ఫ్రెండ్ ని కలవడం కోసం స్టేషన్ కి వెళ్తాడు. కానీ అక్కడ తన ఫ్రెండ్ జోసెఫ్ ఉండడు. దాంతో థామస్ వెంటనే అక్కడ ఉన్న పోలీసుల్ని అడిగి తన ఫ్రెండ్ అయినటువంటి జోసెఫ్ నెంబర్ ని కూడా తీసుకుంటాడు. థామస్ వెంటనే తిరిగి ఆ ఫ్యూనరల్ జరిగే ప్లేస్ కి వెళ్లి అదంతా కూడా కంప్లీట్ చేసుకుంటాడు. అలా థామస్ మరియు ఫాదర్ ఇద్దరు కూడా చర్చి దగ్గరికి తిరిగి రాగా ఫాదర్ తన రూమ్ లోకి వెళ్ళగా థామస్ కూడా తన రూమ్ లోకి వెళ్లి చూస్తాడు. ఆ సమయంలో దొంగ మరియు మీరా ఇద్దరు కూడా అక్కడ కనిపించరు. అదే సమయంలో థామస్ కి బెడ్ కింద నుంచి ఏవో కొన్ని శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. థామస్ వెంటనే వంగి కింద చూడగా అక్కడ ఆ దొంగ బంధించబడి ఉంటాడు. థామస్ ఆ దొంగను చూసి నిన్ను ఎవరు ఇలా బంధించారు అని అడుగుతాడు. ఫ్రెండ్స్, ఇక్కడే అసలైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. ఆ దొంగ వెంటనే థామస్ ని చూసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నాకు బయట నుంచి కొన్ని శబ్దాలు వచ్చాయి అని చెప్తాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. అలా శబ్దాలు రావడంతో ఆ శబ్దాలు ఏమిటా అని ఆ దొంగ బయటికి వెళ్లి చూడగా బయట కొంతమంది వచ్చి నిలబడి ఉంటారు. సరిగ్గా అదే సమయంలో మీరా ఆ దొంగను కొట్టి తనని బంధిస్తుంది. మీరా ఆ దొంగను చూసి, ఇదంతా నేను మరియు శైలేష్ ఇంక కొంతమంది కలిసి చేశాం, ఇది మా ప్లాన్, మేము కూడా ఈ చర్చిలో ఉన్న ఆ క్రాస్ ని దొంగిలించడం కోసమే ఇక్కడికి వచ్చాం. నాకు ఆ మిస్టరీ బాక్స్ గురించి తెలుసు. నేను ఆ మిస్టరీ బాక్స్ ని ఓపెన్ చేయడానికి చాలా కష్టపడి ఆ బాక్స్ ని ఓపెన్ చేశాను, కానీ అందులో నాకు కావాల్సింది లేదు. అందుకే నేను ఒకరోజు ఇక్కడి నుంచి పారిపోవడానికి ట్రై చేశాను. అయితే బయట ఒక గార్డు ఉన్నాడు. ఆ తర్వాత నువ్వు కూడా ఆ క్రాస్ ని దొంగలించడానికి ఇక్కడికి వచ్చావు. నీ దగ్గర కూడా ఆ బాక్స్ మ్యాప్ ఉంది. దాన్ని చూశాక నేను ఇక్కడే ఉండాలని డిసైడ్ అయ్యాను. నీ దగ్గర ఉన్న ఆ మ్యాప్ ద్వారా మేము ఆ క్రాస్ ని దొంగలించగలము అని చెప్తుంది. ఎప్పుడైతే థామస్ బయటికి వెళ్ళగానే మీరా తన మనుషుల్ని అక్కడికి పిలిపించి ఆ మీరాకి కరాటే వచ్చు కాబట్టి తను వెంటనే ఆ దొంగ మీద దాడి చేసి ఆ దొంగని బంధిస్తుంది. ఆ తర్వాత మీరా, శైలేష్ మరియు మరికొంతమంది కలిసి లోపలికి వెళ్ళి ఆ మ్యాప్ సహాయంతో ఆ బాక్స్ ను ఓపెన్ చేసి అందులో ఉన్న గోల్డ్ క్రాస్ ని తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోయి ఉంటారు. ఇలా జరిగిందంతా కూడా ఆ దొంగ థామస్ కి చెప్తాడు. అప్పటికే ఆ దొంగకి చాలా గాయాలై ఉండడంతో థామస్ అతని గాయాలకి మందు రాసి థామస్ వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్లి తన ఫ్రెండ్ని కలిసి జరిగిందంతా కూడా అతనికి చెప్తాడు. ఆ ఇన్స్పెక్టర్ థామస్ ని చూసి నీ దగ్గర ఆ అమ్మాయికి సంబంధించిన ఫోటో ఏదైనా ఉందా అని అడుగుతాడు. థామస్ మాత్రం నా దగ్గర ఆ అమ్మాయి ఫోటో లేదు అని మరి కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా చెప్పి చర్చికి తిరిగి వెళ్ళిపోతాడు. థామస్ చర్చికి తిరిగి వచ్చి ఆ దొంగను చూసి నువ్వింకా ఇక్కడే ఉన్నావా, వెళ్ళలేదా? ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో, మీ ఇద్దరి వల్ల నేను చాలా బాధపడ్డాను, ఇప్పుడు ఆ క్రాస్ దొంగతనం కూడా నా తలకు చుట్టుకునేలాగా ఉంది అని అంటాడు. దానికి ఆ దొంగ మాట్లాడుతూ, కావాలంటే నన్ను ఈ కేసులో ఇరికించి పోలీసులకి అప్పగించు అని అంటాడు. ఆ మాటలు విన్న థామస్ మాత్రం, లేదు, నేను అలా చెయ్యలేను, నువ్వు అపరాధివి కావు, ఆ అమ్మాయే దొంగ అని అంటాడు. ఆ తర్వాత ఆ దొంగ తను తీసినటువంటి ఆ అమ్మాయి ఫోటోని థామస్కు చూపించడంతో థామస్ వెంటనే ఆ ఫోటోని తన ఫ్రెండ్ అయినటువంటి ఇన్స్పెక్టర్కి సెండ్ చేస్తాడు. ఇన్స్పెక్టర్ కూడా ఆ ఫోటోని తన సర్కిల్లో ఉన్న అందరికీ పంపించి ఈ అమ్మాయిని తొందరగా వెతకండి అని ఆర్డర్ పాస్ చేస్తాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ నికోలస్ తిరిగి ఆ చర్చి దగ్గరకు వచ్చి ఫాదర్ని కలిసి, ఈ రోజు సాయంత్రం పెద్ద ఫాదర్ ఇంకా మరికొంతమంది ఆ క్రాస్కి పూజ చేయడం కోసం ఇక్కడికి రాబోతున్నారు అని చెప్తాడు. ఆ మాట వినగానే థామస్ చాలా షాక్ లో ఉండగా ఫాదర్ ఆ థామస్ ని చూసి, ఈ పనుల్లో నువ్వు నికోలస్ కి హెల్ప్ చెయ్యి అని చెప్తాడు. కొంతసేపటి తర్వాతే ఆ పెద్ద ఫాదర్ మరియు మరికొంతమంది కలిసి అక్కడికి రానే వచ్చేస్తారు. చర్చిలో ఒక పెద్ద ఫంక్షన్ జరగబోతూ ఉంటుంది. వాళ్ళల్లో ఉన్న ఒక వ్యక్తి చేతిలో క్రాస్ కర్ర కూడా ఉంటుంది. ఆ సమయంలోనే థామస్ కి తన ఫ్రెండ్ అయినటువంటి ఇన్స్పెక్టర్ కాల్ చేయడంతో థామస్ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏమయ్యింది, ఆ అమ్మాయి గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతాడు. దానికి ఇన్స్పెక్టర్, మాకు వాళ్ళ లొకేషన్ తెలిసింది, మేము అక్కడికే వెళ్ళబోతున్నాం, నువ్వు అసలేం భయపడకు, కరెక్ట్ టైంలో ఆ క్రాస్ని అక్కడికి తీసుకుని వస్తాము అని అంటాడు. ఆ మాటలు విన్న థామస్ మాత్రం, ఒకవేళ ఆ క్రాస్ కనిపెట్టకపోతే గ్రామంలోని వాళ్ళు అలాగే చర్చిలోని వాళ్ళు నన్ను చంపేస్తారు అని అంటూ ఉంటాడు. ఆ తర్వాత కొద్దిసేపటి తర్వాత థామస్ అందరికీ ఛాయ్ ఇస్తాడు. దొంగ కూడా చర్చి వాళ్ళలాగా డ్రెస్సులు వేసుకుని వాళ్ళల్లో కలిసిపోయి ఉంటాడు. ఆ తర్వాత చర్చి ఫాదర్ టాయిలెట్ దగ్గరికి వెళ్ళగా థామస్ వెంటనే అక్కడికి వెళ్ళి బయట నిలబడి ఆ ఫాదర్ని క్షమించమని అడిగి జరిగిన నిజం మొత్తం కూడా అతనికి చెప్పేస్తాడు. కానీ ఫాదర్ బయటకు వచ్చిన తర్వాత ఆ ఫాదర్ ఇయర్ డివైస్ ని లోపలికి తీసుకుని వెళ్ళలేదు అని తెలుస్తుంది. అందువల్ల ఆ ఫాదర్ థామస్ చెప్పింది ఏమీ కూడా విని ఉండడు. కానీ ఆ డోర్ దగ్గర నికోలస్ నిలబడి ఆ థామస్ చెప్పిందంతా కూడా వింటాడు. ముందు నుంచి ఆ నికోలస్ కి థామస్ అంటే అస్సలు ఇష్టం ఉండదు కాబట్టి వెంటనే తను థామస్ ని చూసి, ఇప్పుడు ఆ క్రాస్ దొరక్కపోతే నీ సంగతి అంతే అని చెప్పి తనని బెదిరిస్తూ ఉంటాడు. కొంతసేపటి తర్వాత చర్చిలో ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. దాంతో గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా చర్చి దగ్గరికి వచ్చి ఉంటారు. ఆ సమయంలో ప్రేయర్ కూడా స్టార్ట్ అవుతుంది. మరోపక్క మీరా మరియు శైలేష్లు దాక్కుని ఉన్న ప్లేస్ దగ్గరికి పోలీసులు వెళ్లడంతో అక్కడ పోలీసులకి మీరా అండ్ గ్యాంగ్ కి మధ్య చాలా ఫైట్ జరుగుతూ ఉంటుంది. అతి కష్టం మీద ఆ ఇన్స్పెక్టర్ మీరాని పట్టుకుని ఆ మీరా దగ్గర నుంచి క్రాస్ ని కూడా తీసుకుని చర్చి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరోపక్క చర్చిలో ఆ క్రాస్ ఉన్న పెద్ద బాక్స్ ని ఓపెన్ చేయడానికి ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. సరిగ్గా అదే సమయంలో క్రాస్ ని తీసుకుని ఇన్స్పెక్టర్ ఆ చర్చి దగ్గరికి వస్తాడు. కానీ ఇక్కడే ఒక భయంకరమైన ట్విస్ట్ కూడా రివీల్ అవుతుంది. వాళ్ళు ఆ బాక్స్ ను ఓపెన్ చేయగా అందులో ఆ గోల్డ్ క్రాస్ ఆల్రెడీ ఉంటుంది.
అది చూసినటువంటి థామస్ మాత్రం ఈ క్రాస్ ఇక్కడికి ఎలా వచ్చింది, దీన్ని మీరా ఆల్రెడీ దొంగలించి తీసుకుని వెళ్ళిపోయింది కదా అని షాక్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత ఆ క్రాస్కు పూజ అయ్యాక ఆ ప్రోగ్రాం అంతటితో ఎండ్ అవ్వడంతో థామస్ కూడా తిరిగి తన రూమ్లోకి వెళ్ళగా అక్కడ ఒక లెటర్ ఉంటుంది. దాన్ని ఆ దొంగ అక్కడ పెట్టి వెళ్ళి ఉంటాడు. నిజానికి ఆ మీరా బాత్రూంలోకి వెళ్ళినప్పుడు పొరపాటున తన ఫోన్ని బెడ్ మీద పెట్టి వెళ్ళి ఉంటుంది. ఆ సమయంలో శైలేష్ మీరాకి కాల్ చేసి వాళ్ళు దొంగలించాలనుకుంటున్న ఆ గోల్డ్ క్రాస్ గురించి మాట్లాడడంతో ఆ దొంగకి ప్లాన్ అంతా కూడా అర్థమయ్యి అందువల్ల ఆ దొంగ ఆ బాక్స్ని ఓపెన్ చేసి తనే ఆ గోల్డ్ క్రాస్ని దొంగలించి పారిపోవడానికి ట్రై చేస్తాడు. కానీ అప్పుడే అక్కడికి ఆ దొంగ వాళ్ళ తాత ఆత్మ వచ్చి, బాబు, మన వంశంలో చాలా మంది చాలా పెద్ద పెద్ద దొంగతనాలు చేశారు, కానీ భగవంతుడి వస్తువులు ఎప్పుడూ కూడా దొంగలించలేదు. ఇది చర్చికి సంబంధించినది, ఇక్కడ చాలా మంది ప్రజల విశ్వాసం ఉంటుంది, నువ్వు ఆ క్రాస్ని మాత్రం దొంగలించకు అని చెప్తాడు. అందువల్ల ఆ దొంగ ఆ బాక్స్లో నకిలీ గోల్డ్ క్రాస్ని ఉంచుతాడు. మీరా ఆ నకిలీ క్రాస్ని దొంగలించి తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ ప్లేస్లో గోల్డ్ క్రాస్ని ఉంచుతాడు. ఇదంతా చదివిన తర్వాత థామస్ చాలా ఎమోషనల్ అయ్యి జరిగిందంతా కూడా వెళ్ళి ఆ ఫాదర్కి చెప్తాడు. అది విన్న ఫాదర్, ఒకవేళ ఆ దొంగ అలా చేశాడు అంటే అతను దొంగ కాదు, అతను ఒక మంచి మనిషి అని అంటాడు. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.